నమస్కారం. ఈరోజు DSC గురించి మీతో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ఎపిసోడ్ చివరిది. ఎందుకంటే ఆరో తేదీ నుంచి అందరూ ఎగ్జామినేషన్ రాయ రాయవలసి ఉంటుంది. అయితే గత నలభై రోజుల నుంచి, అంటే DSC నోటిఫికేషన్ పడ్డ రోజు పడ్డ రోజు నుంచి అందరూ కూడా టైం సరిపోవడం లేదు, సిస్టమ్ కొంచెం మార్చాలా, చాలా రకాలైన అభ్యర్థనలు తీసుకొచ్చారు. అవి మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, పొలిటీషియన్స్ దృష్టికి తీసుకెళ్లారు. అయితే వాళ్ళు చెప్పే వర్షన్ ఇంకోలా ఉంది. ఎందుకంటే మేము DSC ఏర్పాటు చేస్తామని చెప్పి ఆల్రెడీ మేము మేము ఏ రోజైతే అధికారంలోకి వచ్చామో ఆ రోజు చెప్పాం. అంటే పదమూడు ఆరు రెండు వేల నాలుగున పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా DSC నియామకం ప్ర ప్రక్రియ ప్రారంభమైందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే దాన్ని బట్టి తొంభై రోజులు అడిగిన టైంకి దానికి సమాధానంగా చెప్పినట్టున్నారు. అంటే ఒక ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో అంటే ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నామని ఒక ప్రెస్ నోట్, అంటే మనం ఇక్కడ విద్యార్థుల నుంచి ఈ ఆస్పిరెంట్స్ నుంచి ఏమైతే డిమాండ్స్ వచ్చాయో దానికి సమాధానంగా చెప్తూ కొన్ని ప్రతిదానికి ఒక సమాధానం వాళ్ళు వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా మనల్ని సాటిస్ఫై చేయడానికి ఇచ్చారు. పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున పదవి బాధ్యతలు స్వీకరించిన రోజే ప్రారంభించాం కాబట్టి తొంభై రోజులు కావాలని అడిగేదానికి సమాధానంగా దాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక జిల్లాకు ఒక ప్రశ్న పత్రం ఇస్తే బాగుంటుందని ఇచ్చిన దానికి కూడా సమాధానం వాళ్ళు కూడా చెప్పారు. ఎందుకంటే సిబిటి పెద్ద ఎత్తున పరీక్ష నిర్వహించడంలో అది చాలా భద్రతగా అన్ని ప్రామాణిక నిర్ధారణలకు సరిపోయే విధంగా ప్యాక్ పేపర్ లీకేజ్ కాకుండా, మానవ తప్పిదాలు లేకుండా, రియల్ టైం డేటా సేకరణ అంటే అన్నీ కరెక్ట్గా జరుగుతాయి, దానికి అవకాశం ఉంటుంది. ఇంక వేరే మనం పేపర్ సెట్టింగ్ చేసే ఒక్కొక్క జిల్లాకి ఇవ్వడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఇది DSC రెండు వేల పద్దెనిమిది స్పెషల్ DSC రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధానం అమలైందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా గత ఏడు సంవత్సరాల్లో DSC నిర్వహించినందువల్ల ఓసీ అభ్యర్థులు వయో పరిమితి సడలించమని అడిగిన దానికి వాళ్ళు ఇంతకుముందు నలభై రెండు ఉంటే దాన్ని ఇప్పుడు నలభై నాలుగుకి మార్చామని, అంటే దానికి ఒక సమాధానం ఇచ్చారు. ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన కావాలంటే మీకు లింక్ కూడా పెడతాను. అయితే ఇప్పుడు DSC exam రాసే అంటే ఆల్రెడీ మీరు విద్యార్థులేం కాదు, చాలామంది ఇందులో ఉపాధ్యాయులుగా కూడా చాలా చోట్ల పనిచేసి ఉంటారు, ఒక అనుభవం ఉంటుంది. ఎంతోమంది విద్యార్థులను తయారు చేసిన నాయకత్వం ఉన్న లీడర్స్ మీరు. ఇప్పుడు మీరు ఒత్తిడికి గురి కాకూడదు. మనం లీడర్స్ని తయారు చేసేటప్పుడు మనం ఏ విధంగా అయితే పిల్లల్ని తయారు చేసే ఎగ్జామ్స్కి పంపించామో గతంలో, అయితే ఫ్రెష్గా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది, ఎక్కువ మందికి నాకు తెలిసి టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది. కాబట్టి మనం పిల్లలకి చెప్తుంటాం, ఎగ్జామ్కి పోయేటప్పుడు ఒత్తిడికి గురి అవ్వద్దు, కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి జాగ్రత్తలు ఇప్పుడు మనం తీసుకు ఇప్పుడు డిసైడెడ్ నాకు తెలిసి ఈ ప్రెస్ నోట్ ఎన్ని చదివిన తర్వాత గవర్నమెంట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసే ఆలోచన లేదు అని అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే ఈ పదహారు వేల మందిని అపాయింట్ చేయాలా, అంటే స్కూళ్ళలో పిల్లల టీచర్ల కొరత లేకుండా చేయాలా అనే ఉద్దేశంతో గట్టిగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుని ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదని నాకు అర్థమైంది ఇవన్నీ చదివిన తర్వాత. కాబట్టి మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైతే ఈ పదహారు వేల మంది ఎగ్జామ్ రేపు జాబ్స్ రాబోతున్నాయో వాళ్ళలో మీలోనే ఉన్నారు, మీలోనే చిన్న చిన్న మార్పులతో వెనక ముందుకి మారుతూ ఉంటారు, ఒక మార్కుతోనో అర మార్కుతోనో. కాబట్టి నేను చెప్పే మీకు సజెషన్ ఏంటంటే, ఇప్పుడు వదిలేయండి అన్నీ, ప్లాన్ బికి వెళ్ళండి. ప్లాన్ బి అంటే how to face examination అనే దానికి వెళ్ళండి. ఇప్పుడు ఆల్రెడీ మీరు టీచింగ్ చేసుంటారు కాబట్టి కొంత ఎక్స్పీరియన్స్ వల్ల మీకు చాలా సబ్జెక్ట్ మైండ్లో ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆల్రెడీ మీరు కొంత చదువు ఉంటారు. కొత్తవి ఏం చదవద్దు, ఎవరితో డిస్కస్ చేయొద్దు. మీ ప్రణాళిక మీదే, యునీక్, మీరు మీరే, మీ ప్రణాళిక మీరే, మీ ఫ్రెండ్స్తో వాళ్ళతో ఏం వద్దు. ఎందుకంటే రకరకాల డిస్కషన్లో రకరకాల వాడు వేరే చదువు ఉంటాడు, మీరు ఇంకొకటి చదువు ఉంటారు, అరే నేను అది చదవలేదనే ఫీలింగ్ మీకు వస్తుంది. ఇవన్నీ వదిలేయండి. మీరు ఇంతకుముందు ఏం చదివారో ఇప్పుడు కూడా అదే చదవండి. జస్ట్ రివిజన్ మోడ్లో వెళ్ళండి, మైండ్ని రిలాక్సేషన్ చేసుకోండి. మీ మైండ్కి ఎంత రెస్ట్ ఇస్తే, ఎంత ఒత్తిడి తగ్గిస్తే మీ ఎగ్జామ్ అంత బాగుంటుంది. కాబట్టి రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళండి. ఇప్పుడు కొంతమంది ఆరో తేదీ రాస్తారు, రేపు జూన్ ఆరు, కొంతమంది జూలై ఆరు రాస్తారు. వీళ్ళకి వన్ మంత్ గ్యాప్ ఉంటుంది. నాకు తెలిసి ముందు రాసే వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకు చెప్తున్నానంటే తర్వాత రాసేవాళ్ళు వాళ్ళకేం వచ్చింది, వీళ్ళకేం వచ్చాయి, ఈ టెన్షన్లో లేనిపోని వాళ్ళ ఫోన్లు చేసుకుని గందరగోళం చేసుకుని నాశనం చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ ఎగ్జామ్ నాశనం చేసుకోవద్దు. ఏ పేపర్ వచ్చినా వదిలేయండి. ఎందుకంటే దాదాపు నెల రోజులు జరుగుతాయి కాబట్టి, రోజుకు రెండు పరీక్షలు జరుగుతాయి కాబట్టి అరవై ముప్పై రోజులు ముప్పై రెండు అరవై రకాల క్వశ్చన్ పేపర్లు తయారవుతున్నాయి. కాబట్టి అన్ని మ్యాక్సిమం డిఫరెంట్గా ఉంటాయి. అక్కడక్కడ కొంత ఒక టెన్ పర్సెంట్ కలవచ్చేమో, కానీ దీ టెన్ పర్సెంట్ ఎక్కడ కలుస్తుందో తెలియదు. దీనికోసం మనం అనవసరమైన ఒత్తిడికి గురయ్యి మన ఎగ్జామ్ను పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు. మనకు మనం యూనిక్గా ఫీల్ అవ్వండి. మీ ఎగ్జామ్ మీది, మీ ప్లాన్ మీది, వేరే వాళ్ళ ప్లాన్ వేరేది. వాళ్ళ ప్లాన్లోకి మీరు వెళ్ళొద్దు, మీ ప్లాన్ వేరే వాళ్ళకి ఇవ్వద్దు. ఈ విధంగా చేసుకొని అదేవిధంగా బాగా నిద్ర, బ్రెయిన్కి ఎంత స్ట్రెయిన్ తగ్గిస్తారో, ఎంత దానికి రెస్ట్ ఇస్తారో అంత బాగా మీకు రేపు ఎగ్జామినేషన్లో మీ ఎగ్జామ్ అంత బాగుంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీ ఎలాంటి కూడా డిస్కషన్ వద్దు. ఓన్లీ మీరు ఏం చదివారో మీరు, మీ రూము, మీ ఇది సెల్ ఫోన్లు, ఈ వీడియోలు, అవి ఇవి డిస్కషన్లు, వాళ్ళు ఏం పెట్టారు, క్వశ్చన్ పేపర్ ఇవన్నీ వదిలేయండి. ఈ రోజుతో వదిలేసి ఎగ్జామ్ మూడ్లోకి వెళ్ళిపోయి అలా బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వడం, తర్వాత లైట్గా ఫుడ్ ఫుడ్ కూడా ఎక్కువ మసాలాలు అవి అంటే నాన్ వెజ్ అంటేనే మసాలాలు కాదు, వెజిటేరియన్లో కూడా మసాలాలు అలా కాకుండా మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి అంటే ఏది తీసుకున్నా కూడా మీరు సఫిషియెంట్గా కొంచెం మీకు మరీ హెవీగా కాకుండా తీసుకొని మీ హెల్త్ని కాపాడుకుంటూ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన దానికంటే ఒక రెండు మార్కులు ఎక్కువ వస్తాయి మీ మైండ్కి రిలాక్సేషన్ ఇస్తే. అలా కాకుండా ఒత్తిడికి గురి చేస్తే ఒక రెండు మార్కులు తగ్గుతాయి. రెండు మార్కుల వల్ల ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక హాఫ్ మార్క్ వల్ల కూడా పోగొట్టుకున్న వాళ్ళు. కాబట్టి మనం మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలంటే.